Rakshabandhan నాడు బస్సులో గర్భిణికి పురుడు పోసిన ఆర్టీసీ కండక్టర్ భారతిని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అభినందించారు. బస్సులో ప్రయాణిస్తున్న నర్సుతో కలిసి సమయస్ఫూర్తితో వ్యవహరించిన కండక్టర్ భారతి గర్భిణికి పురుడు పోసి తల్లి బిడ్డలను క్షేమంగా గమ్యస్థానానికి చేర్చడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఆర్టీసీ ఉద్యోగులు ఒకవైపు సమర్థవంతంగా విధులు నిర్వర్తిస్తూనే సేవా తత్పరతను చాటుతూ ఉండటం అభినందనీయం అని మంత్రి అన్నారు. గద్వాల డిపోకు చెందిన గద్వాల వనపర్తి రూట్ పల్లె వెలుగు బస్సులో ఈ ఉదయం ఈ సంఘటన జరిగింది. సోదరులకు రాఖీ కట్టేందుకు వెళ్తున్న సంధ్య అనే గర్భిణికి పురిటి నొప్పులు రావడంతో నాచాహల్లి సమీపంలో బస్సు ఆపి నర్సు సాయంతో కండక్టర్ పురుడు పోశారు. మరోవైపు కండక్టర్ భారతిని తెలంగాణ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ప్రత్యేకంగా అభినందించారు. కండక్టర్ సమయస్ఫూర్తితో వ్యవహరించి నర్సు సాయంతో సకాలంలో పురుడు పోయటం వల్లే తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని అన్నారు. ప్రయాణికులను క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చుతూనే సామాజిక బాధ్యత సేవా స్ఫూర్తిని ఆర్టీసీ ఉద్యోగులు చాటుతూ ఉండటం గొప్ప విషయమని ఎక్స్లో పేర్కొన్నారు. ఇప్పుడు ఒక ప్రకటన.